హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala vantillu. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేనైతే వెజిటేబుల్ పలావ్ అనేది చేస్తున్నానండి. కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. ఏ విధంగా చేసుకోవాలనేది మీరు ఈ వీడియోలో చూసేయండి. ముందుగా బియ్యం కడిగి ఒక అరగంట సేపు పాటు నానబెట్టుకోవాలి. అలాగే ఇందులోకి వెజిటేబుల్స్ క్యారెట్, బంగాళదుంప, టమాటో, ఆనియన్స్, అలాగే కాలీఫ్లవర్, పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. ఇవన్నిటిని కట్ చేసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక 5 పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక గుప్పెడంతా పుదీనా ఆకులు తీసుకోవాలి. ఇందులోకి ఒక గుప్పెడంతా కొత్తిమీర కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటిని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మెత్తగా పేస్ట్లా అవ్వాలన్నమాట. ఇప్పుడు మన పలావ్లోకి కావాల్సిన ఈ బిర్యానీ సంబంధించినవి ఉంటాయి కదా మసాలాలు చూపిస్తున్నాను. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలుక, అలాగే కొంచెం జీలకర్ర, ఇది బండ పువ్వు అంటారు కదా, అది తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా కుక్కర్ పెట్టుకొని కుక్కర్ కొంచెం హీట్ అయ్యాక అందులోకి 2 స్పూన్ల వరకు నెయ్యి వేస్తున్నాను. మీరు పూర్తిగా నెయ్యితో అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం నెయ్యి కొంచెం నూనె వేస్తున్నాను. నెయ్యి 2 స్పూన్లు వేస్తే నూనె కూడా 2 స్పూన్లు వేసాను. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులోకి మా ఇందాక చూపించాను కదా బిర్యానీ మసాలాలు, అవి వేసేసి ఈ బిర్యానీ మసాలాలు కొంచెం వేగాక అందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పలావ్ అనేది చాలా టేస్ట్ బాగుంటుందండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఆనియన్స్ కొంచెం వేగాక అందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగింది. అందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా పుదీనా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర పేస్ట్, అది కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. నూనె పైకి తేలేంత వరకు వేపుకుంటే బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు కొంచెం పెరుగు వేస్తున్నాను. ఒక 3 స్పూన్లు పెరుగు వేసుకోండి, సరిపోతుంది. ఈ పెరుగు అంతా పేస్ట్లో బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం అనేది బాగా వేగాలండి. వేగి ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ అంతా ఈ గ్రేవీలోనే ఉంటుంది. సో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆ పేస్ట్ అనేది బాగా వేగి ఆయిల్ అనేది పైకి తేలేటప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. అలాగే ఇందులోకి 1.5 స్పూన్ కారం వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు వేసాం కదా, దానికి తగ్గట్టు కొంచెం కారం అనేది అడ్జస్ట్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ ఇప్పుడు కొంచెం వేస్తాను, తర్వాత కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
ఈ ప్రాసెస్ అనేది మనం దొన్నె బిర్యానీ చేస్తాం కదా, అలాగే ఉంటుంది. కాకపోతే ఇక్కడ చికెన్ అనేది యాడ్ చేయము, వెజిటేబుల్స్ యాడ్ చేస్తాము. ఇక్కడ నేను క్యాలీఫ్లవర్ ముక్కలు, అలాగే బంగాళదుంప, క్యారెట్, టమాటా ముక్కలు వేస్తున్నాను. మీ దగ్గర పచ్చి బఠానీలు ఉన్నా వేసుకోండి. అలాగే బీన్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకోండి, చాలా బాగుండిద్ది, అలాగే హెల్తీ కూడా. ఇప్పుడు ఆ ముక్కలన్నీ పేస్ట్లో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇవి ముక్కలు కలిపేశాక మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఆ పేస్ట్లోనే మగ్గనివ్వాలండి. ఈ ముక్కలకి ఆ మసాలా అంతా బాగా పడుతుంది. సో ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించామంటే బాగుంటాయి అన్నమాట, బాగా ఉడికితే ముక్కలు. ఇప్పుడు అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ బిర్యానీ మసాలా, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. ఈ మసాలాలు కూడా ముక్కలు బాగా పట్టేటట్టు కలుపుకోండి. ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం ఉంటాయి కదా, అవి ఎసురుతో సహా మనము ఈ ముక్కల్లో పోసేసుకోవాలండి. నేను ఇక్కడ తీసుకున్న బియ్యానికి ఒక గ్లాస్ బియ్యానికి 1.5 కంటే కొంచెం ఎక్కువ వాటర్ పోసాను. మామూలుగా బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్కి గ్లాసున్నర నీళ్ళు పోసుకొని సరిపోతుంది. నేను ఇక్కడ నార్మల్ బియ్యం తీసుకున్నాను కాబట్టి అలా వేసాను. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసి మూత పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి, బాగా ఉడుకుతుంది అన్నము. వేడి మీద అన్నము ఈ విధంగా ముద్దలా అనిపిస్తుంది, కానీ చల్లారాక పొడి పొడిగా వస్తుందండి. ఇంతే, చాలా సింపుల్ అండ్ ఈజీగా ఉంది కదా. నేను ఈ అన్నంలోకి పెరుగు చట్నీ అయితే చేశాను. పెరుగు చట్నీ కాంబినేషన్స్తో చాలా బాగుండిద్ది అనమాట. లేదు అనుకుంటే మీరు చికెన్ కర్రీతో అయినా ట్రై చేయండి, బాగుండిద్ది. ఈ విధంగా అన్నం పెట్టుకొని పెరుగు చట్నీ వేసుకొని కలుపుకొని పక్కన ఆనియన్ నంచుకొని తింటుంటే టేస్ట్ అంటే చాలా బాగుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్తున్నాను కదా, టేస్ట్ చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.